బడుగు బలహీన వర్గాలకు అండగా కాంగ్రెస్ పార్టీ ఉంటుందని టీపీసీసీ ప్రధాన కార్యదర్శి పున్నా కైలాష్ నేత అన్నారు. నల్గొండ జిల్లా మునుగోడు మండల కేంద్రంలోని ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశంలో కైలాష్ నేత మాట్లాడుతూ,
సామాజిక న్యాయం కోసం తెలంగాణను సోనియా గాంధీ ఇచ్చారని, అలాంటి తెలంగాణను కేసీఆర్ కుటుంబం దోచుకుందని, అందుకే రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించిందన్నారు. లక్షల కోట్లు దోచుకున్న కేసీఆర్, ఆయన భజన బృందం జైలుకు వెళ్లడం తప్పదని అన్నారు. దేశవ్యాప్తంగా ఉన్న ఎస్సీ స్టేటస్ మైనార్టీ పేదల సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందన్నారు. భూ కుంభకోణాలు, ప్రాజెక్టులతో వేల కోట్లాది రూపాయలు దోచుకున్న trs నేతలు తగిన మూల్యం చెల్లించక తప్పదన్నారు. ఈ సమావేశంలో మండల అధ్యక్షులు భీమనపల్లి సైదులు, బొల్లం వెంకన్న యాదవ్, సాగర్ల లింగస్వామి, పందుల భాస్కర్, ఎండి అన్వర్, పందుల అశోక్, గ్రెగోరి మధు ప్రసాద్, పందుల సంపత్, పందుల మల్లేష్, పందుల ఉదయ్, జిట్టగోని సైదులు, పాలకూరి మహేష్, సాగర్, రవి తదితరులు పాల్గొన్నారు.
ఏమైనా సమాజంలో ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు కాంగ్రెస్ పార్టీ శ్రీరామ రక్ష. తెలంగాణ రాష్ట్ర వీర శ్రీమతి సోనియా గాంధీకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ధనికులు మరింత ధనికులు అయ్యిండ్రు. మరీ ముఖ్యంగా మునుగోడు నియోజకవర్గం ఈ వెనుకబాటుకు పది సంవత్సరాలలో ఒక్క అభివృద్ధి రూపాయి కూడా ఇయ్యనటువంటి దయనీయమైనటువంటి స్థితిలో కేసీఆర్ ప్రభుత్వం ఉండడం చేతనే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ప్రియతమ నాయకుడు రాజగోపాల్ రెడ్డి గారిని ప్రజలు ఆదరించారు. ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలని రాజగోపాల్ రెడ్డి గారు తప్పకుండా అమలు పరిచి ఈ ప్రజల యొక్క అభిమానాన్ని చూరగొట్టడని చెప్పేసి పేద ప్రజల్ని, బలహీన వర్గాలని అభివృద్ధి చేయడంలో, ఆదుకోవడంలో, మానవీయ కోణంలో రాజగోపాల్ రెడ్డి గారు ముందంజలో ఉన్నారు. మరి ఈ నియోజకవర్గం జిల్లాలోనే కాదు రాష్ట్రంలో వెనుకబాటు ఉండడం వల్ల ఆ రోజు రెండు వేల పద్దెనిమిదిలో వారిని అత్యధిక మెజార్టీతోని మేము గెలిపించుకున్నామని చెప్పేసి ప్రజలు అనుకుంటే ప్రభుత్వం వివక్ష నిధులు ఇవ్వలేదు, రోడ్లు ఇవ్వలేదు, కాలేజీలు ఇవ్వలేదు, సాగునీటి ప్రాజెక్టులకు పెండింగ్ బిల్లులు ఇవ్వలేదు. అందుకోసం వారు ఆ రోజు రాజీనామా చేసి ప్రజల మద్దతు కోసం ముందుకు పోయారు. తిరిగి మరి ఈ రోజు మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి రావాలని కార్యకర్తల అభిష్టం మేరకు వచ్చింది కాబట్టి ఇంత పెద్ద ఎత్తున మెజార్టీ గెలవడానికి ప్రజలు అభివృద్ధి కోరుకున్నారు కాబట్టి వారికి మంత్రి పదవి ఇస్తే వెనుకబడినటువంటి మునుగోడు నియోజకవర్గానికి సాగునీరు వస్తుంది. అనేక చోట్ల తాగునీరు లేదు, రోడ్లు లేవు, నూతన కాలేజీలు లేవు, డిగ్రీ కాలేజీ లేదు, కొత్త పరిశ్రమలు లేవు. ఇలాంటివన్నీ తీసుకురావాలంటే ముందు చూపున్నటువంటి రాజగోపాల్ రెడ్డి గారికి మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి కేంద్ర అధిష్టానానికి, కాంగ్రెస్ పెద్దలకు, రాష్ట్రంలో ఉన్నటువంటి గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారికి కూడా నేను రెండు చేతులు జోడించి మనవి చేస్తున్నా. తప్పకుండా రాజగోపాల్ రెడ్డి గారికి మంత్రి పదవి ఇస్తే ఈ జిల్లాలో బలోపేతం అవుతుంది. రెండు సీట్లలో వారి యొక్క ఎఫెక్ట్ ఉంటుంది పార్లమెంటుకు. కాబట్టి నేను కేంద్రంలో ఉన్నటువంటి మల్లికార్జున ఖర్గే గారికి, రాహుల్ గాంధీ గారికి, కేసీ వేణుగోపాల్ గారికి మెయిల్ ద్వారా, ఈమెయిల్ ద్వారా మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి కూడా వారికి ఇవ్వడం జరిగింది. ఆ ప్రింట్ పెద్దలు రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజల ముందుకు ఆరు గ్యారెంటీల పథకాలు ఏవైతే వాటిని అమలు చేయడం కోసం దరఖాస్తులు స్వీకరిస్తున్నాం. కాబట్టి ఆ దరఖాస్తుల్ని ప్రజలు క్షుణ్ణంగా చదివి ఆందోళన చెందొద్దు. ఇప్పటికే ఇక్కడ మునుగోడు నియోజకవర్గంలో గౌరవనీయులు పెద్దలు రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ మునుగోడు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి ప్రజల యొక్క మన్ననలు పొందుతాం. మరొక్కసారి కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని విజ్ఞప్తి చేస్తున్నా, తప్పకుండా పేదల అభివృద్ధి కొరకు, బలహీన వర్గాల అభివృద్ధి కొరకు వెనుకబడినటువంటి ఈ మునుగోడు నియోజకవర్గాన్ని ముఖ చిత్రాన్ని మార్చడానికి రాజగోపాల్ రెడ్డి గారికి మంత్రి పదవి ఇవ్వాల్సిందిగా రెండు చేతులు జోడిస్తూ నేను కాంగ్రెస్ పెద్దలని, రాష్ట్రంలో ఉన్న గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి మంత్రి మండలిలో అవకాశం ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తాం. మా గౌరవ శాసనసభ్యులు రాజగోపాల్ రెడ్డి గారి ఎన్నికల్లో బెల్ట్ షాప్ ఎత్తేస్తా అని చెప్పిండు, ఎత్తేసిండు. అది మా రాజగోపాల్ రెడ్డి గారి యొక్క క్రెడిట్ అనుకునే సందర్భంగా ఇంకా ఎవరైనా అటువంటి వాటిని ఉంటే మూసేసుకోవాలని చెప్పేసి స్వచ్ఛందంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రాష్ట్రంలోనే చరిత్ర సృష్టించిండు రాజగోపాల్ రెడ్డి గారు. కాబట్టి మా పేద వర్గాల